రానున్న పది రోజుల్లో mithuna rasi వారికి రాళ్లు వేసిన చేతిలోనే పూలు అరుదైన అదృష్టం. ఒక సమస్యకి మీకు పరిష్కారం అనేది లభిస్తుంది. రానున్న పది రోజుల్లో mithuna rasi వారి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఏ విధమైన మార్పులు వీరికి కలగబోతున్నాయి అనే విషయాల గురించి అయితే మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు మిథున రాశికి చెందుతారు. బాల్యం నుండి ఎన్నెన్నో కష్టాలు, ఎత్తుపల్లాలు చూస్తారు. జీవిత అనుభవము, అనేక రంగాల గురించిన అవగాహన చిన్నతనం నుండి వీరికి అలవడుతుంది. వివాహము, సంతాన ప్రాప్తిలో ఇబ్బందులు అనేవి లేకుండా వీరి జీవితము గడిచిపోతుంది. జీవితంలో పని చేయించుకుని ప్రత్యుపకారము చేయని వారి కారణంగా ఇబ్బందులు ఎదురవుతాయి. వంశపారంపర్యంగా సంక్రమించవలసిన ఆస్తి ఎదురు చూస్తున్నంతగా కలిసి రాదు. ఇతరుల సొమ్ము మీద, ఆస్తి మీద కూడా వీరికి ఆసక్తి అయితే ఉండదు. స్వార్జితం మీద అధికంగా దృష్టి సారిస్తారు. చేతికి అందిన ధనమును వినియోగించుకోవడానికి చక్కని మార్గాలను వీరు అన్వేషిస్తారు. అన్ని లెక్కలు వ్రాతపూర్వకంగా లేకుండా వీరికి చాలా చక్కగా గుర్తు ఉంటుంది. వివాదాలకు దూరంగా ఉంటారు, కానీ సమస్యలకు దూరంగా పారిపోరు. ప్రతిఘటించే తత్వం కూడా వీరిలో అధికంగానే ఉంటుంది. వృత్తి వ్యాపార రహస్యాలను కాపాడుకోవడంలో వీరు చాలా శ్రద్ధ వహిస్తారు. mithuna rasi వారికి చాలా తెలివితేటలు అనేవి ఉంటాయి. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా మార్చుకుంటారు. వీరు కొంత వ్యాపార ధోరణిని కలిగి ఉంటారు. ఎవరిని నొప్పించకుండా తమ తమ పనులు చేసుకుంటూ చాలా తెలివిగా ప్రవర్తిస్తారు. ఇలా అందరికీ కూడా తలలో నాలుకలాగా వీరు వ్యవహరిస్తారు. వీరికి కళలపైన ఆసక్తి కలిగి ఉంటారు. ఈ రాశి వారి వివాదాలకు దూరంగా ఉంటారు, కానీ వారి యొక్క హక్కులను కాపాడుకోవడానికి, సాధించడానికి తప్పకుండా పార్ పోరాడతారు. మిథున రాశికి చెందినటువంటి వారికి సమయంలో వీరి జీవితంలో కొన్ని ముఖ్యమైన మార్పులు జరగబోతూ ఉన్నాయండి. ఈ రాశి వారికి ఈ సమయంలో మనోధైర్యంతో పనిచేసినట్లయితే అనుకున్నది అనుకున్నట్లుగా సాధిస్తారు. ఉద్యోగంలో శ్రమ పెరగకుండా చూసుకోండి. ఒత్తిడిని అధిగమిస్తారు. కాలాన్ని సద్వినియోగం చేసుకుంటూ ముందుకు సాగండి. బుద్ధి ఫలం చురుకుగా పనిచేస్తుంది. మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అధికారులు మీకు కొత్త బాధ్యతలను అప్పగిస్తారు. ఎన్ని ఆటంకాలు ఉన్నా సరే అనుకున్నది సాధిస్తారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. ప్రారంభించినటువంటి పనులను పూర్తి చేయగలుగుతారు. ఆర్థికంగా పర్వాలేదనిపిస్తుంది. అదృష్ట ప్రాప్తి కలుగుతుంది. మీకు ఈ వారం మధ్యలో అనుకూల ఫలితాలు కలుగుతాయి. ద్వాదశంలో అధిక గ్రహాలు అయితే ఉన్నాయండి. శ్రీలక్ష్మి ధ్యానం మీకు ఎంతో మేలు చేస్తుంది. ఒక్క వ్యవహారంలో మీకు పెద్దల యొక్క ఆశీస్సులు అనేవి లభిస్తాయి. ఈ శుభవార్త మీకు మానసికంగా ప్రశాంతతను కూడా కలిగిస్తుంది. ఒక వ్యవహారంలో అధికారులు మీ యొక్క పనితీరుకు మెచ్చుకుంటారు. బంధువులతో అనుకూలత అనేది కనిపిస్తుంది. హనుమాన్ చాలీసా చదవడం వలన మంచి ఫలితాలు కూడా మీరు పొందే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో అన్ని రంగాల్లో కూడా అనుకూల వాతావరణం కనిపిస్తుంది. మిమ్మల్ని వద్దన్నా సరే అదృష్టం అనేది మీకు వరించబోతోంది.
ఈ నెలలో ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి అన్ని పనుల్లో కూడా చాలా అనుకూలత బాగానే ఉంది. ఈ రాశి వారికి సాధారణ సమయం ఉంటుంది. చేపట్టిన ప్రతి పనిలో కూడా అడ్డంకులు ఉన్నా అధిగమించగలుగుతారు. కుటుంబ పరం పరంగా చూసుకున్నట్లయితే ఈ సమయం చాలా సాధారణమైనటువంటి సమయం అవుతుంది. మీకు ముఖ్యంగా కుటుంబంలో ఒకరి ఆరోగ్య సమస్య కారణంగా మీరు డబ్బు మరియు సమయాన్ని ఖర్చు చేయాల్సి రావచ్చు. మీ జీవిత భాగస్వామికి కొన్ని ఆరోగ్య సమస్యలు లేదా కొంచెం కఠినమైనటువంటి సమయం కూడా కలగవచ్చు. ఈ రాశి వారి విద్యార్థులు సాధారణంగా సమయాన్ని కలిగి ఉంటారు. ఎందుకంటే వారు చదువు కంటే వినోదం పైన ఎక్కువ సమయం గడుపుతారు మరియు ఇది పరీక్షలలో తక్కువ స్కోరు లేదా అధ్యయనాలపైన తక్కువ ఆసక్తి కూడా కలిగించవచ్చు. మీకు అధ్యయనాల కోసం కొంత సమయం గడపడం కూడా మంచిదే. మీకు ఎటువంటి సమస్య అనేది కూడా కలగదండి. చూసారు కదా, మిథున రాశి వారి గురించి మనం అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సినటువంటి జాతక పరంగా పరిహారాలు అనేవి కూడా మనం తెలుసుకుందాం. మిథున రాశి వారు వివాదాలకు దూరంగా ఉంటారు, కానీ వారి హక్కులను సాధించుకోవడానికి తప్పకుండా పోరాడే స్వభావాన్ని కలిగి ఉంటారు. వీరిలో ప్రతిఘటించే తత్వం అధికంగా ఉంటుంది. తమ యొక్క వృత్తి వ్యాపారాలను కాపాడుకోవడంలో వీరు చాలా శ్రద్ధ చూపిస్తారు. తమ జీవితంలో రెండు రకాలు కలిగినటువంటి వృత్తి వ్యాపారాలు చేసే నైపుణ్యం వీరికి సొంతం. వీరి జీవితంలో ప్రారంభంలో నేర్చుకునే విద్య కంటే మధ్యలో నేర్చుకున్న విద్య వీరికి జీవితంలో ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎక్కువగా స్నేహితుల వలన, బంధువుల వలన చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఎప్పుడు చూసినా సరే తన గతం గురించి వారు ఆలోచిస్తూ ఉంటారు. అలా గతాన్ని గురించి ఆలోచించుకుంటూ ఉన్నత స్థాయికి వస్తారు. ఈ రాశి వారు తమ మనసులో ఉన్నది ఇతరులు కనిపెట్టనీయకుండా జాగ్రత్త పడతారు. ఇతరులకు వీరి గుట్టు తెలియకుండా దాచి ఇతరుల గుట్టును సులభంగా గ్రహించి సద్వినియోగం చేసుకుంటారు. ఇక వ్యాపార విషయానికి వస్తే వృత్తి మార్పిడి చేసి రకరకాల వ్యాపారాలు చేసి వీరు మంచి లాభాలు గడిస్తారు. రెండు పక్షముల నడుచు వ్యవహారములను చక్కదిద్దుకు వీరు తమ చాతుర్యంతో సరిదిద్దుతారు. ఈ రాశి వారికి ధనార్జన చేయడానికి కావలసిన తెలివితేటలు ఉన్నప్పటికీ అంతగా ధనార్జన చేయలేరు. అందుచేత వీరికి ధనమును గురించిన చింత, భవిష్యత్తు గురించిన ఆందోళన కూడా కలుగుతాయి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు చక్కని లలిత కళా నైపుణ్యం అనేది ఉంటుంది. సంగీతం నందు మంచి నైపుణ్యం కలిగి ఉంటారు. వీణ లాంటి వాయిద్యాల్లో మంచి నైపుణ్యం ఉంటుంది. అలాగే శిల్పకళ, చిత్రలేఖనం, కుట్టుపని, అలేక పని, గృహోపకరణాల అలంకారం యందు చక్కటి ప్రావీణ్యత ఉంటుంది. అలాగే పూల మొక్కలు, కూరగాయల మొక్కలు పెంచడంలో ప్రత్యేకమైన కౌశలం కూడా ఏర్పడుతుంది. ఈ రాశి వారు ధనవంతులుగా ఉంటారు. ధన సంపాదనలోనే తమ జీవితాన్ని గడుపుతారు. మిథున రాశికి చెందిన వారు ఉన్నత స్థాయి ఉద్యోగాలను చేస్తారు. ముఖ్యంగా వారికి ఇష్టమైన రంగాలను ఎందుకు ఎంచుకుంటారు. పాత్రికేయ వృత్తితో పాటు సంబంధిత మీడియాలో కూడా అగ్రస్థాయిని వీరు చేరుకుంటారు. ఈ రాశికి చెందిన వారి జీవితంలో ప్రేమ కార్యకలాపాలకు అత్యంత ప్రాధాన్యత సంతరించుకుని ఉంటుంది. వీరు ఎవరి పట్ల అయినా ప్రేమను పెంచుకున్నట్లయితే దానిని వీరికి స్పష్టంగా తెలియజేస్తారు. తాము ప్రేమించిన వారు ఏవైనా సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నట్లయితే వీరు దానిని తమ కష్టంగా భావించి తమ వంతు సహాయాన్ని అందిస్తారు. ఈ రాశికి చెందిన వారు వ్యాపార వ్యవహారాలలో చాలా చురుగ్గా ఉంటారు. అభివృద్ధిని సాధిస్తారు. సిమెంటు, భవన నిర్మాణ రంగాలు వీరికి కలిసి వస్తాయి. ఈ రాశికి చెందినవారు నిదానస్తులుగా, నిశ్శబ్దంగా తమ పనులు తాము చేసుకుపోయేవారుగా ఉంటారు. వీరి జీవన విధానం హుందాగాను అందరినీ ఆకట్టుకునే రీతిలో అనేక విషయాల్లో పాండిత్యం కలిగి కలివిడిగా ఉంటారు. నిరంతరం అందరితోనూ కలిసిపోయే మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారు కొత్తదనాన్ని ఆహ్వానిస్తారు. సంప్రదింపులలో నైపుణ్యం కలిగి అత్యంత చాకచక్యంగా వ్యవహరిస్తారు. దూరదృష్టితో అందరికంటే భిన్నంగా వ్యవహరిస్తారు. సమయానుకూలంగా మనస్సును ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉంటారు. వృషభ, సింహ, కన్య, తులారాశులకు చెందిన వారు వీరికి స్నేహితులుగా ఉంటారు. అయితే మొదటగా స్నేహితులైన వారు వీరి ప్రవర్తన కారణంగా క్రమంగా శత్రువులుగా మారుతారు. కాగా మీనరాశికి చెందిన వారికి వీరు బద్ధ విరోధులుగా ఉంటారు. ఈ రాశికి చెందిన వారు నిలకడ లేని మనస్తత్వం కలిగి ఉంటారు. అదేవిధంగా కాస్తంత మోసకారి మాటలు కూడా వెలుగు చూస్తాయి. ఈ రెండు లక్షణాలు కూడా వీరిలోని ప్రధాన బలహీనతలు. ఈ లక్షణాల కారణంగా కొన్ని ప్రత్యేకమైనటువంటి ఫలితాలు కూడా వీరికి అందకుండా పోవచ్చు. వీలున్నప్పుడల్లా శనిదేవుని ఆరాధించండి. వ్యాపారంలో విజయం కోసం వ్యాపార స్థలం యొక్క దక్షిణ దిశలో ఎరుపు రంగు జాడీని ఉంచండి. శుభప్రదమైన మంగళవారం తిథి రోజున శ్రీ ఆంజనేయ స్వామి వారికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. ప్రతిరోజు లేదా మంగళవారం, శనివారాలు, ఆదివారాలు మరియు పౌర్ణమి రోజుల్లో హనుమాన్ చాలీసాను పఠించండి. హనుమాన్ త్రో స్తోత్రాలను పఠించండి. ఆటంకాలు తొలగిపోవాలంటే నిత్యం వినాయకుడిని పూజించండి. వినాయకుడి మంత్రాలు, స్తోత్రాలు పఠిస్తే మేలు. మీ ఆర్థిక పరిస్థితి అనుమతిస్తే అప్పుడప్పుడు దేవాలయాలకు బియ్యం కానీ మరియు పాలను కానీ దానం చేయండి. ఎక్కువగా బియ్యం భక్తులకు ఉచిత ఆహారాన్ని అందించడానికి ఉపయోగపడుతుంది మరియు పాలు అభిషేకం లేదా ఇతర ఆచారాలను నిర్వహించడానికి ఉపయోగపడతాయి. ఈ వస్తువులను దేవాలయంలో దానం చేయడం ద్వారా మీకు అపారమైన దైవానుగ్రహం లభిస్తుందండి. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.